ఓకే, ప్రియాంకకు ఫ్రెండ్స్ బాయ్స్ ఎక్కున్నారా గర్ల్స్ ఎక్కున్నారా?
బాయ్స్ ఎక్కువ.
ఎందుకంటావు?
ఎందుకంటే నాకు రాపో వాళ్ళతోనే ఉంటుంది, గర్ల్స్ కొంచెం వాళ్ళు చిక్ చిక్ చేస్తారు కదా చిన్న మాట. ఇప్పుడు అంటారు కదా ఆడపిల్లలకి కడుపులో మాట ఆగదని, ఇది కూడా అట్లా
ఇద్దరు ఆడవాళ్ళు ముగ్గురు ఆడవాళ్ళు ఒకతను ఉండొద్దు, రెండు సిక్కలు ఒకతను ఉండొద్దు.
ఒక్క దగ్గర అమ్మో పెద్ద లొల్లిలు అయితే అవి.
ఓకే, ఇప్పుడు ప్రియాంక ఏ ఇయర్లో 10th అయిపోయింది? అది
2016.
16 అంటే నాకన్నా పెద్దదానివే.
ఎందుకు పెద్ద?
నా 10th ఎప్పుడు అయిపోయింది తెలుసా?
ఎప్పుడు?
2012.
సరే అన్న నమ్మినా.
2012 10th.
అయితే నా 2018.
18? నీది 18?
18.
జరుపు, నాది 16, నువ్వు 19 వా?
ఏందన్న వద్దులే అన్న ఈడనే.
ఓకే, ఇప్పుడు నీకు కంపారిజన్ వైజ్ గా స్కూల్ లైఫ్ బాగుండేనా కాలేజ్ లైఫ్ బాగుండేనా?
స్కూల్ లైఫ్ అన్న. ఇప్పుడు మనం స్కూల్లో ఉంటే అరే ఏంది ఇది అనేసి ఎప్పుడు వెళ్ళిపోవాలి అంటే, స్కూల్ లైఫ్లో ఎట్లుంటుండే అంటే ఇంటర్ వాళ్ళని చూసి వీళ్ళలాగా తిరగచ్చు, ఇట్లా ఎంజాయ్ చేయొచ్చు అని అట్లుండే.
ఎప్పుడు 10th అయిపోతుంది?
కానీ 10th అయిపోయిన తర్వాత తెలిసింది అరే స్కూల్ లైఫే బాగుండే అని.
ఓకే, ఎంతమంది ఉండే ఫాలోవర్స్ స్కూల్ లైఫ్ లో?
ఏ అంతలే, మనం కర్రగా ఉంటుండే అప్పుడు.
ఎందుకు ఇట్లా ఏమో హెచ్కే వాళ్ళు పెట్టినట్టు ఏమన్నా ట్రీట్మెంట్కి వెళ్ళావా?
ఏ లేదన్న, ఒక ఏజ్ వచ్చినాక కలర్ చేంజ్ అయితేనే ఉంటుంది.
అదేంది మరి నేనే అంది అట్లనే ఉన్నా?
అదంతే, చిన్నప్పుడు మనం తెల్లగా ఉంటాం, పెద్ద అయినాక కర్రగా అవుతాం. ఇది కూడా అంతే.
కాదు కాదు, ఇదేదో బాగుంది. అంటే ఇప్పుడు స్కూల్లో ఎక్కువ ఫాలోవర్స్ నీకు ఎవరు, బాయ్స్ ఉండేనా? యో బ్యాచ్
అసలు యోయో బ్యాచ్ ఉంటుండే, ఫ్యాన్ ఇరగొడుతుండే, తల్లు తింటుండే, అబ్బాయిలతోనే మొత్తం కోతి పని అన్ని అబ్బాయిలతోనే చేసిన.
స్కూల్లో? ఓకే ఓకే, స్కూల్ మెమొరీలో నీకు కాలేజ్ కావచ్చు స్కూల్ కావచ్చు, స్కూల్ మెమొరీలో నీకు మర్చిపోలేనిది ఏదైనా ఉందంటే ఏంది?
మర్చిపోయింది ఏంటంటే, ఆహా మర్చిపోలేంది.
మర్చిపోలేంది, మర్చిపోయింది కాదు, అప్పుడప్పుడు గుర్తుకొస్తా ఉంటాయి కొన్ని,
సరే నేను స్కూల్ లైఫ్లో ఒక్కసారి బంకు కొట్టిన, కుక్క కొట్టినట్టు కొట్టిర్రు, పొట్టు పొట్టు.
గుర్తుకొస్తుంది అప్పుడప్పుడు.
వస్తుంది. మా మమ్మీ కూడా దాంట్లో షామీలు ఉండే, టీచర్ వాళ్ళు కొడుతుంటే కూడా మా మమ్మీ కొడుతుండే, ఆపుతలే.
ఓకే
అదొక్కటి మెమరీ అవుతుంది.
ఓకే, ఇవి కాకుండా మాక్సిమం ఫ్రెండ్స్ ఉంటారు కదా, స్కూల్ ఫ్రెండ్స్ ఇప్పటికీ టచ్ లో ఉన్నారు ఎవరన్నా?
ఉన్నారు.
ఓకే, అంటే ఈ రైడింగ్ దాంట్లో ఉన్నారా ఇప్పుడు ఫ్రెండ్స్ ఎవరన్నా?
ఆహా అంటే నామకే వాస్తే ఉన్నారు, అందరు బిజీ అయిపోయారు కదా. అంటే ఏ నేను కూడా బిజీ అయిపోయినా.
అంటే నువ్వు ప్రియాంక ఖాళీగా ఉందా ఇప్పుడు? అదే ఎప్పుడు చూసినా షూట్లు అవి ఇవి నడుస్తున్నాయి కదా.
అవునన్నా.
ఓకే, ఇప్పుడు కాలేజ్ అయిపోయిన తర్వాత నీ లైఫ్ లో ఇప్పుడు మాక్సిమం యూట్యూబ్ లోకి రావాలన్న ఇంటెన్షన్ కావచ్చు.
అసలు నాకు యూట్యూబ్ అంటే తెలియదు అన్న. యూట్యూబ్ అంటే దాని గురించి ఒక్క ఏం తెలియదు. నేను ఏమైతానో అనేసి నాకే డౌట్ ఉండే. కానీ మెల్లమెల్లగా ఏందో నేను అనుకున్నది అన్నీ చేసుకుంటున్నా అంటే ఒక హ్యాపీనెస్ ఫీల్ అవుతుంది, అరే నేను చెయ్యొచ్చు, నాకు టాలెంట్ ఉందని అనిపించిన తర్వాత.
ఓకే, ప్రియాంక స్వార్థపర్రాలా లేదంటే అవకాశవాదం?
రెండంటే ఏందన్న నాకు తెలియదు తెలుగులో ప్యూర్గా.
అంటే స్వార్థపర్రాలు అంటే నేనే బతకాలి, నేనే హైలైట్ అవ్వాలి.
ఏ లేదన్న,
స్వార్థపర్రాలు అనుకో, సారీ అవకాశవాదం అనుకో, ఎవరైనా హైలైట్ లో ఉంటే వాళ్ళ దగ్గర పోయి ఓకే మనం కూడా హైలైట్ అయిన తర్వాత వాళ్ళ ముడ్డు మీద దాన్ని పక్కకు రావాలి.
ఏ లేదన్న, అట్లా నేను ఎప్పుడు చేయాలి, నన్ను నాతోనే అయినాయి కానీ నేను అట్లా నేను థింక్ కూడా చేయన్న. ఎందుకంటే మన పాతకాలం నుంచి ఇప్పుడు నడుస్తుంది ఏంటంటే మన కడుపు నిండకపోయినా సరే పక్కన వాళ్ళు కడుపు నిండితే ఆటోమేటిక్లీ దేవుడు మన కడుపు నిండగొడతాడు అనేసి ఒక నమ్మకం.
అంతేనా? ఓకే. ఇప్పుడు నువ్వు యూట్యూబ్లో ఏ ఇయర్లో వచ్చినావు? యూట్యూబ్కి
రీసెంట్గానే అన్న.
రేట్ వేసిన లక్షల లక్షల వ్యూవర్షిప్ గుంజుతున్నావు కదా.
అయ్యో అన్న అట్లా ఏం లేదు, మీకు తెలుసు స్టార్టింగ్ ఏ నుంచో అనేసి.
అవును.
దాని తర్వాత నేను ఓన్ ఛానల్ పెట్టుకోవడం జరిగింది. దాని తర్వాత నేను halchal priyanka.
ఏం ఛానల్ పేరేంది? ఓన్ Halchal Priyanka. Team ఉందా నీకు?
అసలు టీం ఇప్పుడు ప్రెజెంట్ టీం ఏం లేదు, నేనే ఒకరితో ఉన్నా టీంలో. నా టీం పర్సనల్ టీం అయితే లేదు, నేనే వాళ్ళ టీంలో ఉన్నా.
ఒక టీం. ఓకే. ఏ ఇంటర్వ్యూలో మాట్లాడని కాంట్రవర్షియల్ టాపిక్ కావచ్చు, లేదంటే పర్సనల్ టాపిక్ కావచ్చు, ఏదైనా చెప్పాలంటే E96టీవీకి ఏం చెప్తావు, ఏం షేర్ చేసుకుంటావు? ఏ ఇంటర్వ్యూలో చెప్పని విషయం?
ఏ ఇంటర్వ్యూలో చెప్పని విషయం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న సంతోష్ అన్న, ఎవ్వరు నుంచోలే కానీ నువ్వు నుంచున్నావు అన్న, అయినా నేను వచ్చి డిలీట్ చేయించినందుకు సారీ. అది
అది లైట్, అది లైట్, అది
లైట్ కానీ ఇగో అన్న, ఒకరికి మనం తప్పు చేయొద్దు, తప్పు చేస్తే సారీ చెప్పడం మన బాధ్యత అన్న,
జస్ట్ ఫర్ నీకు ఎఫెక్ట్ అవుతుంది మాత్రమే నేను వెనకకి తీసుకున్నా. దాంట్లో కూడా నన్ను ఏమన్నారు తెలుసా, ఆ పర్సన్ నీకు ఎన్ని లక్షలు ఇచ్చిండో అందుకే డిలీట్ చేసినావు అని మాట్లాడాడు.
తెలుసా అన్న. వాళ్ళు ఇగో అన్న, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసినా అన్న, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒకళ్ళ ఇంట్లో గొడవలు అవుతున్నాయి అనేసి అనుకుంటే పక్కన వాళ్ళు అందరు ఏమనుకుంటారు, ఆ పిల్లంని కొట్టిండు, ఆ లేకపోతే మర్డర్ అయింది, ఏదో వాళ్ళు థింక్ చేసుకుంటారు.
కింద కామెంట్స్ నువ్వు చూడొచ్చు మేబీ. అది అంతే.
అది థింక్ చేసుకున్న అంటే వాళ్ళు
జస్ట్ ఆ విషయంలో నీకు ఎఫెక్ట్ అవ్వదు, ఒక ఆడపిల్లగా నీకు ఎఫెక్ట్ అవ్వద్దు అనే ఇంటెన్షనే తప్ప,
నాకు ఎఫెక్ట్ అవుతుంది అనేసి నేను వచ్చినా అన్న.
లేకపోతే నేను అది పిచ్చ లైట్, అది పిచ్చ లైట్ లేదు, దాన్ని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం. లైఫ్లో ఇట్లాంటివి ఎన్నో నువ్వు చూసుంటావు, ఎన్నో నేను చూసున్నా.
అవునా?
ఎందుకంటే మన పక్క నుండి కొట్టిననే వెనక మన నుంచి తోడుకొచ్చిన వాళ్ళు నీకు బొచ్చెడు మంది ఉన్నారు, నాకు బొచ్చెడు మంది ఉన్నారు.
అవునవును,
మనలాంటి వాళ్ళం అవి మాట్లాడుకోవడం వేస్ట్.
వేస్ట్.
ఓకేనా? ఇంకోటి ప్రియాంక, నాకు ఎన్లా షేర్ చేయని విషయం, నవ్వే విషయం కావచ్చు, సీరియస్నెస్ విషయం కావచ్చు, లేదంటే ఫీల్ అయ్యేది కావచ్చు.
చెప్పండి. థింక్ చేయాలన్నా సడన్గా అడిగితే గుర్తు రావు.
ఓకే, ప్రియాంకకి ఎంతమంది ఉన్నారు బాయ్ ఫ్రెండ్స్?
ఎవరు లేరన్న. అన్న ఎట్లా కనిపిస్తున్నా అన్న, ఎవరైనా పడతారా?
నువ్వు రౌడీ.
అందుకే పడతలే అన్న.
ఈ మధ్య బాయ్స్ మొత్తం రౌడీ పిల్లలకి పడుతున్నారు.
ఏమో అన్న.
ఎందుకంటే 10 మంది రోజుకు 10 మంది 20 మందితో మాట్లాడేటోళ్ళకి అనుభవం ఎక్కువ. అంటే మాట్లాడేటోళ్ళు మీన్స్ ఫోన్లో వాళ్ళు వీళ్ళతో కాదు, అట్లా అంటే అందరితో కలిసిపోయే వాళ్ళు ఏంటంటే అన్ని అర్థం చేసుకోగలుగుతారు.
అవునవును, కానీ నాకు ఎవరు వాడరు, నిజమే చెప్తున్నా అన్న, ఎవరు వాడరు
నిజం చెప్పే విషయంలో ఎన్ని బ్రేకప్లు ఉన్నాయి, ఎన్ని స్టాండింగ్లు ఉన్నాయి ఇప్పుడు?
అన్న. ఉంటే కానీ
పేర్లు వద్దు నాకు.
ఉంటే అన్న బ్రేకప్ అయితే. ఎప్పుడైతే ప్రజెంట్ నా సిచ్యువేషన్, నా లైఫ్ మొత్తం నేను ఒక పొజిషన్లో ఆఫ్ రన్నింగ్ అన్న, నాకు ఎవరితో ఏం సంబంధం లేదన్న.
ఇప్పుడు ఆన్ రన్నింగ్ లో ఉందా, ఆఫ్ రన్నింగ్ లో ఉందా? సంతోష్ అన్న ముంగడ కూర్చుని కింద కామెంట్లు వస్తే మళ్ళీ రావాల్సి వస్తుంది.
ఏ లేదన్న, నేను ఇప్పుడు లైఫ్ పైననే ఫోకస్ చేద్దాం అనుకుంటున్నా. రేపు రేపుకి పైసలు వస్తే ఎట్లన్నా మన దగ్గరకు వస్తారని ఒక హోప్.
అప్పుడు అబ్బాయిల మీద పైన ఇదేంది అబ్బాయిలు అనే డైలాగ్ అమ్మాయిలు అంటారు ఏంది ఈ మధ్య?
జనరేషన్ అట్లా నడుస్తుంది అన్న, ఈ జనరేషన్
ఈ మధ్య అమ్మాయిలు సంపాదిస్తే అబ్బాయిలు వస్తున్నారు అమ్మాయిల దగ్గరికి.
ఈ మధ్య చెప్పలేమన్నా.
ఓకే ఓకే, ప్రియాంకకి ఎలాంటి అబ్బాయి కావాలి?
లేదు, నాకు నన్ను అర్థం చేసుకునే అంత అబ్బాయిగా అంటే ఈ జనరేషన్ లో లేరు అంటున్నా కదా అన్న.
అర్థం చేసుకోండి. ఎవరున్నాడు ఈ జనరేషన్లో అర్థం?
ఎట్లా అంటే ఇప్పుడు కొంతమంది ఉంటారన్న, యూట్యూబ్ చేస్తున్నారే చెయ్యొద్దు, వాళ్ళతో ఎందుకు వీడియో చేస్తున్నా, ఇవన్నీ ఇప్పుడు రిలేషన్ అన్నప్పుడు ఆపుతారు, అందరూ ఆపుతారు. కానీ మనకు అట్లా కాకుండా అర్థం చేసుకున్న వాళ్ళు, అర్థం చేపించే వాళ్ళు కావాలి.
అంటే నేను ఒక మాట అంటా, అర్థం చేసుకునే వాళ్ళు మీన్స్ ఇప్పుడు నేను ఆడవాళ్ళని తప్పు పట్టాలని కదా, అమ్మాయిలే తప్పు పట్టాలని నా ఇంటెన్షన్ కాదు. ఉన్నారు కొంతమంది అట్లా సపోర్ట్ చేసే వాళ్ళు, కానీ ఇస్తే దాన్ని అలసుగా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకొని కావచ్చు.
అందరు ఒకలాగా ఉన్నారు.
నేనేమంటున్నా అంటే నేను అందరిని అనట్లేదు,
నేను అర్థమైంది అన్న, ఈ జనరేషన్ లో అఫ్కోర్స్ అవుతుంది అన్న అది.
కానీ నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఈ మధ్య ఇప్పుడు ప్రియాంక మీద ఎంత ట్రస్ట్ ఉన్నా, ప్రియాంక ఎంత రౌడీ అయినా ఏదైనా ఒక ఆడపిల్లే, ఒక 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 ఇంటికి ఇచ్చినామంటే ప్రియాంక ఏం చేయాలి?
కానీ
బట్టలు ఉతకాలి, లేదంటే గిన్నెలు తోమాలి, లేదంటే వండి పెట్టాలి. ఇంట్లో హస్బెండ్కి అయితే 100% ఇది 100%.
అదైతే ఆడపిల్ల అంటే అదే చేయాలన్న.
నువ్వు ఎంత రౌడీ అయినా, ఎంత నువ్వు బైక్ రైడింగ్ చేసినా, నువ్వు కార్లు నడిపించినా, నువ్వు ఏది నడిపించినా ఒకనొక టైం వచ్చేవరకు ప్రియాంకను ఒక అబ్బాయే నడిపించాల్సి వస్తుంది అఫ్ కోర్స్.
అవును అవును.
అవునా? ప్రియాంకకి ఇప్పుడు ఓకే అర్థం చేసుకునే అబ్బాయి వస్తాడు, ప్రతి దాంట్లో ఫ్రీడమ్ వదిలేస్తాను నేను, కానీ దాన్ని యూటిలైజేషన్ చేసుకుంటావా లేదంటే మిస్యూజ్ చేసే అవకాశాలు ఉంటాయి.
సార్ అది మాకు అంటే నాకు దొరకడం అదృష్టం.
నీకు పర్సనల్ గా నేను అనట్లేదు, నేను ప్రియాంక క్యారెక్టర్ డిసైడ్ చేయట్లేదు.
ఆహా,
అంటే అమ్మాయిలు అంటే ఇప్పుడు జనరేషన్ ఎట్లా ఉందంటే కొంచెం హస్బెండ్
నేను అందరి గురించి చెప్పలేనన్నా, నా గురించి అయితే నేను అట్లే లేదన్నా.
ఎందుకు మళ్ళీ వీడియో డిలీట్ చేపిస్తారని ఎవరన్నా
నాకు అందరి గురించి నాకు వద్దు, కానీ నా గురించి జనరేషన్ అయితే అట్లానే మిస్యూజ్ చేసుకుంటారు అన్న, అఫ్కోర్స్ చేసుకుంటారు.
జనరేషన్ చూస్తున్నావు కదా,
కానీ కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు. ఎందుకంటే ఒక అరే నాకు మంచి అవకాశం వచ్చింది, నేను దీన్ని అంటే ఏమంటారు ఏమో
అదే నేను అవకాశం ఉంది నాకు, దీనిపైన నేను నిలబడాలి, సక్సెస్ అవుతా అనే ఇంటెన్షన్. కానీ ఆ సక్సెస్ లో ఓవర్ మిక్సింగ్ చేస్తాడు కదా.
అది చేసి ఇప్పుడు చేసేవాళ్ళు చేసుకొని అన్న, నాకు నా పైన నమ్మకం లేదు.
ప్రియాంక మిక్స్ అవ్వదా? ప్రియాంక మిక్స్ అవ్వదు.
అన్న నా ఫాలోవర్స్ని కూడా అడుగు, ఎవరైనా నాకు మెసేజ్ చేస్తే చెప్పు నాన్న చెప్పు చిన్న అని తప్ప నేను వేరే పేరుతో పిలవ.
ఎందుకంటే మళ్ళీ ప్రియాంక ముందే రౌడీ, రే క్యారే బోల్తే అది ఇది అన్నది అనుకో మళ్ళీ పెద్ద పరిశాన్ అయిపోతుంది. ఎందుకురా బాబు వీడియోలనే మొత్తం రౌడీ రౌడీ ఉంటుందని అట్లా కూడా భయపడుతున్నారు అనుకోవచ్చు కదా.
కానీ అన్న మంచితనం ఏంటంటే అందరికి మంచితనం చూపించి మనం మోసపోతున్నాం, కానీ ఆ మంచితనంని మనం మార్చుకోలేము.
ఓకే,
ఇప్పుడు నేను అంటే అందరు మార్చుకుంటారేమో కానీ నేనేంటంటే మార్చుకోలేనన్న. ఎందుకంటే ఈ రోజన్నా రేపన్నా వాళ్ళకి అర్థమవుతుంది, అరే ఈమె ఎంత ఇది చేసినా కానీ రేపుకి అది వాళ్ళకి అర్థం అవ్వాల్సింది.
అంటే నేను ఒకటి చెప్తా, ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారు అంటే కొంచెం ఓపెన్ గా ఉండి కొంచెం ఆడపిల్ల ఒక మొగోళ్ళ బిహేవియర్ చేస్తారు ఇది మంచిది కాదు అనే క్యారెక్టర్ డిసైడ్ చేసిన చాలా మంది ఉన్నారు.
నాకన్నా చాలా మంది అన్నారు, నన్ను ఏమంటారు అంటే ఆపరేషన్ చేయించుకోను ఆడపిల్లలాగుండవు మస్తు అన్నారు. కానీ మనం ఎట్లున్నాం మనకు తెలుసు, మా ఫ్యామిలీ అంటే మా ఫ్యామిలీకి తెలుసు
ఆపరేషన్ అంటే అబ్బాయి లాగానా? ఇప్పుడు నీకు మిసాలు గడ్డాలు అన్ని రావాలంటే ఏం చేయాలి, ఎన్ని ఆపరేషన్లు చేయించుకోవాలి నువ్వు?
కానీ ఆడపిల్లలు ఒక మొగలాగానే బతకడం ఈ జనరేషన్ లో చాలా ఇంపార్టెంట్ అన్న.
ఒక లాజికల్ ఒకటి ఈ రీసెంట్ గా ఇప్పుడు జరిగే సందర్భాలలో ఒకానొక టైంలో ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ ఒక అబ్బాయి ఒక హస్బెండ్ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడని బాగుండే. ఈ మధ్య ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకుందే కాకుండా ఆంటీస్ చిన్నపిల్లల్ని చంపేస్తున్నారు. ఇది నువ్వు చూసి ఉండొచ్చు మేబీ.
అయితే చూసిన చూసిన
నేనేమన్నా అంటే ఓకే నీకేదో అనిపించింది సో కాల్ నీ పర్సనల్ లైఫ్ ఓకే, అంటే పిల్లలు ఏం చేసారు అంటే ఇట్లాంటివి కూడా కొన్ని జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి అన్న.
ఏమనిపిస్తుంది నీకు ఇట్లాంటివి చూసినప్పుడు?
అన్న నేను కూడా ఒక టైంలో నేను కూడా ఫేస్ చేసిన కాబట్టి చాలా హారబుల్గా ఉంటాయి అన్న ఈ సిచ్యువేషన్.
నేను కూడా ఇట్లా చేయాలి లైఫ్లో అనుకుంటా.
ఆ సిచ్యువేషన్ నుంచి బయట రావాలంటే ఇప్పుడు ఒక చిన్న పిల్లకి ఎఫెక్ట్ పడిందంటే ఆ ఏజ్లో ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనతో ఏం జరుగుతుంది, అది కరెక్టా కాదా పిల్లలకి అర్థం కాదు. ఎవరికి చెప్పుకోవాలి, చెప్పినా ఏదో జోక్ చేసుకుంటారు అనేసి వాళ్ళకి బ్రెయిన్లో వేరే థింకింగ్ వచ్చి ఒక ఏజ్లో వాళ్ళే మెచ్యూర్ అయిపోతారు. వాళ్ళన్నీ హైడ్ చేయడం, వాళ్ళ మనసులోనే పెట్టుకోవడం, ఇది చెప్తే మనకి ఇట్లా మిస్యూజ్ చేసుకుంటారు ఇట్లా అందరు అనుకుంటారు అన్న.
ఓకే, నీ లైఫ్లో అట్లా ఏమన్నా ఉందా?
హారబుల్ సిచ్యువేషన్ గలీజ్ ఉంటుంది ఉందన్న. నేను ఇప్పుడు వరకు కూడా నేను దాంట్లో నుంచి బయట రాలే. అదొక హారబుల్ సిచ్యువేషన్ అన్న. నేను ఆల్రెడీ మీకు లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా చెప్పిన, ఆ సిచ్యువేషన్ వస్తే ఏడుపు వచ్చేస్తుంది అన్న. అది చెప్పుకోలేక నేను కూడా ఒక చిన్న పిల్లని మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్తోనే ఇట్లా మిస్బిహేవ్ అయింది చాలా అయినాయి. నేను చెప్పుకోలేక ఒక్కసారి అయింది. లాస్ట్లో నేను మా మమ్మీకి చెప్పుకున్నా కానీ మా మమ్మీ ఫుల్ ఏడ్చింది, ఎవరితో మాట్లాడొద్దని. దాని తర్వాత నేను పిరికిదాన్నైనా సరే ఇట్లుంటే ఈ జనరేషన్లో బతకలేను, నేను మూవ్ ఆన్ అవ్వాలి, నేను ఒక్కరికి ఆన్సర్ ఇచ్చుకోవాలి, ఫేస్ చేయాలనేసి నేను నా అంటే నా ఆడపిల్లలు బతుకు మొత్తం తీసేసి ఒక మొగలాగా బతుకు పెట్టుకోవడం అనేసి అబ్బాయిల మధ్యలో నుంచొని అప్పటి నుంచి.
అప్పటి
లేకపోతే నేను ఎట్లుండే తెలుసా అన్న, నువ్వు గట్టిగా మాట్లాడినావు అంటే నేను కోనలో పోయి కూర్చుంటా అన్న. నిజంగా చాలా చాలా పిరికిదాన్ని. ఎట్లుంటా అంటే రెండు పిల్కలు, ఈ నుంచి ఈ వరకు బొట్టులు, డీసెంట్. దాని తర్వాత డీసెంట్ అమ్మాయిలు ఉంటే అందరు వాడుకుంటారు, ఈ డీసెంట్ అమ్మాయి చూపియద్దు అనేసి నన్ను నేనే మార్చుకున్నాను.